గ్రామం. నా పేరు సాయి తేజ. నేను అగ్నివీర్కి సెలెక్ట్ అయినందుకు నాకు మసీద్ కమిటీ నుండి సన్మానం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
సభను అలంకరించిన పెద్దలందరికీ చాలా చాలా ధన్యవాదములు. ఎందుకంటే ఇవాళ మస్జిద్ కమిటీ ఆధ్వర్యంలో మన సాయి తేజ గారు ఎవరైతే మన sircilla డిస్టిక్ నుంచి అగ్నిపథ్ అగ్నివీర్కి సెలెక్ట్ అయ్యారో వారి సన్మానం చేయడం జరిగింది ఇవాళ. ఎందుకంటే ఇవాళ యువత తాగడానికి, తిరగడానికి బానిస అయిపోయారు. కానీ మన తమ్ముడు చాలా ఎగ్జామ్ కష్టపడి మన అగ్నివీర్కి సెలెక్ట్ అయ్యాడు. మా అందరి ఆశీస్సులు తనకు ఉంటాయని నేను తెలియజేస్తున్నాను.